ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చెట్లు నాదే పండ్లు నావే, కేవి కృష్ణారావు రచన. కథలోకి వెళ్దాం. రామాపురం గ్రామానికి దగ్గరలో ఒక చిట్టడవి ఉంది. అందులో చిలుక, కాకి, కోతి, కుందేలు వంటి జీవులన్నీ నివసిస్తుండేటివి. అందులో నిత్యం అనే ఒక చిలుక ఉండేది. దానికి కాస్త తిక్క ఎక్కువ. అది ఉండే జామ చెట్టు మీదకు వేరే ఏ పక్షులను రానిచ్చేది కాదు. ఈ జామ చెట్టు ఆకులు పచ్చగా ఉంటాయి, పండ్లు కూడా పచ్చగా ఉంటాయి. నా రంగు కూడా అలానే ఉంటుంది. పచ్చని రంగు లేని మీరెవ్వరికీ ఈ చెట్టు మీద ఉండే హక్కు లేదు అని మూర్ఖంగా మాట్లాడేది. దానితో వాదించే ప్రయోజనం లేదని భావించి మిగతావేమీ ఆ చెట్టుపైకి వెళ్ళేవి కాదు. ఒకరోజు అటుగా వస్తున్న కాకిని చూసి, ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నావు అని గట్టిగా అరిచింది చిలుక. దాని అరుపుకు భయపడిన కాకి, నా నేస్తం జామపండు కావాలని అడిగింది, అందుకే తీసుకెళ్దామని వచ్చాను అని చెట్టు కింద నుంచే సమాధానం చెప్పింది. అయినా సరే వినకుండా, ఎన్నిసార్లు చెప్పాలి, ఈ చెట్టు నాది, పండ్లు కూడా నావేనని, వెళ్ళిపో అంది కోపంగా. ఇక చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోయిందా కాకి. కాసేపటికి తర్వాత ఒక కోతి ఆ చెట్టు కిందకు కూర్చుని పైకి చూసింది. పైన కొమ్మ మీద కూర్చుని జామపండు తింటున్న చిలుక దాన్ని చూసింది. అప్పుడే ఆ కోతి కిచకిచమంటూ నవ్వింది. కానీ ఆ చిలుక మాత్రం దాన్ని చూసి ముఖం తిప్పుకుంది. ఎవరు నువ్వు, ఇంతసేపైనా ఎందుకు ఇక్కడే ఉన్నావు అని కసురుకుంటూ అడిగింది. నా పేరు పుత్తడి, నాకు ఎలాంటి నివాసం లేదు, ఒంటరిగానే అడవంతా తిరుగుతూ ఉంటాను అని దీనంగా అంది కోతి. అవునా, ఈ చిట్టడవిలో చాలా చెట్లున్నాయి, ఏదో ఒక చెట్టు చూసుకుని దాని మీద హాయిగా ఉండు అంది చిలుక. అలాగే చేస్తాను, కానీ ఈ అడవిలో నిత్యం అనే ఒక చిలుక ఉంటుందట, అది చాలా గొప్పదట, బాగా మాట్లాడుతుందని ఎవరో అనుకుంటుంటే విన్నా. దాన్ని ఒకసారి కలిసి ఆ చక్కటి మాటలు విని వెళ్దామని ఇలా వచ్చాను, కానీ ఓపిక లేక ఇక్కడే కూలబడిపోయాను. నిత్యం ఎక్కడ ఉంటుందో నీకేమైనా తెలిస్తే చెబుతావా అని అడిగింది కోతి. దాని మాటలకు పొంగిపోయిన చిలుక, నువ్వు వెతికే ఆ నిత్యాన్ని నేనే, తెలియక ఇప్పటి వరకు నాతోనే మాట్లాడావు అని ఆనందంగా అంది. నిజమా? అమ్మయ్యా, మొత్తానికి నిన్ను చూశాను, నా కోరిక తీరింది, ఇక వెళ్తాను అంటూ ఆ కోతి బయలుదేరబోయింది. అదేంటి, నా మాటలు వినాలని వచ్చి వినకుండానే వెళ్ళిపోతున్నావు అని ఆశ్చర్యంగా అడిగింది చిలుక.
గొప్ప వాళ్ళను చూస్తేనే మాట్లాడినంత ఫలితం. ఇప్పుడు నాకు చాలా నీరసంగా ఉంది. నీ మాటలు వినడానికి రేపు మళ్ళీ వస్తాను అని బదులిచ్చింది కోతి. అయితే నేను నా చెట్టు నుండి జామ పండు కోసి ఇస్తాను, తింటూ నా మాటలు విను అందా నిత్యం దానికి బదులిస్తూ. నా అంతట నేనుగా చెట్టు నుండి పండు కోసుకొని తినడమే నాకిష్టం. వేరే వాళ్ళు ఇచ్చినవి కింద పడినవి తినను అంది కోతి. అవునా? అయితే చెట్టు పైకి వచ్చి నీకు నచ్చిన పండ్లు కోసుకొని తిను, తర్వాత మరో చెట్టు మీదకు వెళ్ళిపో, సరేనా అని చెప్పింది చిలుక. నీ మంచి గుణం తెలిసింది, నీ గొప్పతనం అర్థమైంది. కానీ నేను పచ్చగా ఉండను కదా, నీ చెట్టు మీదకు వచ్చే హక్కు నాకు లేదు అని వెటకారంగా అంది కోతి. ఎందుకలా అనుకుంటున్నావు? చెట్లు మనకు నీడనిస్తాయి, పండ్లతో ఆకలి తీరుస్తాయి, వాటికి అలాంటి తేడాలేమీ ఉండవు అంటూ హితోపదేశం ఇచ్చింది నిత్యం. ఎంత బాగా మాట్లాడావో, నీ మాటలు వింటే మరింత ఆనందంగా అనిపిస్తుంది. అయితే ఈ పండు తినటానికి నా నేస్తాన్ని కూడా పిలవనా అడిగింది పుత్తడి. తప్పకుండా అని బదులిచ్చింది. వెంటనే అది ఎదురుగా మరో చెట్టు మీదున్న కాకిని పిలిచింది. అది మిగతా పక్షులతో కలిసి ఎగురుతూ వచ్చి నిత్యం పక్కనే వాలింది. ఆశ్చర్యంగా చూస్తున్న చిలుకతో, ఇప్పటి వరకు నువ్వే చెప్పావు కదా చెట్లు అందరివని, అందుకే మేమంతా వచ్చాము. నిన్ను పొగిడితే చెట్టు దగ్గరకు రానిస్తావు, లేదంటే లేదా. అది మంచి పద్ధతి కాదు, మార్చుకో అని మెల్లగా చెప్పింది కాకి. చేసేదేం లేక ఇష్టం లేకపోయినా సరేనంటూ తలూపింది చిలుక. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః. కేవి లక్ష్మణరావు గారికి నా నమస్కారములు.